మనం జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ సంబంధించి కాంగ్రెస్ పార్టీ షేక్పేట్ డివిజన్ టోలిచౌకి ప్రాంతంలో ప్రచారం జరుగుతుంది. మరి కాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడికి రాబోతున్నాడు. ఈ రోడ్ షోకి సంబంధించి మనం జనాలను చూస్తున్నాము. ఈ షేక్పేట్ డివిజన్ లో విపరీతంగా అంటే మొత్తం ముస్లిం మహిళలు ఎంతమంది, దాదాపు ఇక్కడ వేల మంది మనకు కనబడవచ్చు. చాలా మంది మహిళలు సీఎం రేవంత్ రెడ్డి ప్రోగ్రాంకి వస్తున్నారు. చుట్టూ వైపులు ఎటువైపు చూసినా కూడా మొత్తం ఇక్కడ ముస్లిం మైనారిటీలు అధికంగా ఉన్న ప్రాంతం. ఈ చుట్టుముట్టంతా కూడా దాదాపు వేల సంఖ్యలో ఇక్కడ ముస్లిం మహిళలు అయితే ఆ ఇక్కడ రేవంత్ రెడ్డి రోడ్ షో కార్యక్రమానికి అయితే వస్తున్నారు. వివిధ నియోజకవర్గాల నుంచి నాయకులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి కాసేపట్లో ముఖ్యమంత్రి రోడ్ షో అయితే ఈ యొక్క ప్రాంతంలో ఉంది. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ సంబంధించి మనం షేక్పేట్ డివిజన్ టోలీ చౌకీలో ఉన్నాము. మరి కాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ యొక్క ప్రాంతంలో పర్యటించబోతున్నారు. అయితే మనతో పాటు Narsapur Congress party contestant candidate అలాగే నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ Avula Raji Reddy గారు ఉన్నారు. ఆయన రీసెంట్ టైమ్స్ లో చాలా వరకు నర్సాపూర్ నియోజకవర్గంలో రకరకాల జాబ్ మేళాస్ కానీ ప్రజా సేవ కార్యక్రమంలో చాలా యాక్టివ్ గా ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం, ఆయన మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి, ఎట్లా జరుగుతుంది డివిజన్ లో మీరు షేక్పేట్ డివిజన్ సంబంధించి మీకు ఇక్కడ ఇన్ఛార్జ్ బాధ్యత బాధ్యతలు ఇచ్చినట్టున్నారు?
నమస్కారం అండి. షేక్పేట్ డివిజన్లో ప్రజలు గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనతో విసుగు చెందిరు. వాళ్ళు ఎన్నో ఆశలతోని గతంలో మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేని గెలిపించడం జరిగింది. కానీ ఇక్కడ అభివృద్ధి శూన్యం. మీరంతా చూస్తున్నారు, ఇక్కడ ఏ అభివృద్ధికి నోచుకోలేదు. ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడిన తర్వాత మరి బీఆర్ఎస్ ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని కుంగదీసినప్పటికీ మరి ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో ఈ షేక్పేట్ డివిజన్కు దాదాపు తొంభై కోట్ల నిధులను మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. వాటికి సంబంధించిన టెండర్లు మరి వాటికి సంబంధించిన శాంక్షన్లు ఇవ్వడం జరిగింది. ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. ప్రజాపాలన ప్రభుత్వం గ్యారంటీలను కూడా ఆరు గ్యారంటీలను కూడా ఒక తర్వాత ఒకటి ఒకటి తర్వాత పేద ప్రజలు ఉండే ప్రాంతం, పేద ప్రజలకు అందు కూడా అన్ని సంక్షేమ ఫలితాలు అందుతున్నాయి. కాబట్టి ప్రజలు కూడా ఈసారి ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని నిశ్చయంతో ఉన్నారు. దీనికి తోడు మరి ఎంఐఎం పార్టీ కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తుంది. కాబట్టి ఈ రెండు కారణాల వలన ఇక్కడ మరి కాంగ్రెస్ పార్టీ మంచి మెజార్టీని షేక్పేట్ డివిజన్లో ఇవ్వబోతుంది. ముఖ్యంగా నేనుండే ప్రాంతం ఈరోజు పారామౌంట్ దగ్గర నా యాభై మూడు బూతుల నుంచి యాభై ఏడు వరకు మరి ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇక్కడ రోడ్ షో నా ప్రాంతం నుంచే మరి నాకు ఇచ్చినటువంటి యాభై మూడు డివిజన్ ఇక్కడ నుంచే పారామౌంట్ ఏరియాకి వెళ్ళి స్టార్ట్ చేయబోతున్నాడు. ఇక్కడ ప్రజల స్పందన మీరు గమనిస్తున్నారు. ప్రజలు పాల్గొనడం వేరు, బీఆర్ఎస్ పార్టీకి వస్తున్న జనాన్ని చూడండి, ఇక్కడికి వస్తున్న జనం చూడండి, ఇక్కడ ప్రజల్లో ఎంత ఉత్సాహం కనబడుతుందో, మీకు ఉత్సాహం కనబడుతుందో మీకు గమనిస్తున్నారు. ముఖ్యమంత్రి రాకను సంతోషంతో హర్షిస్తూ స్వాగతం పలకడానికి చాలా ఉత్సాహంగా ముందుకు రావడం జరిగింది. మీరు ఇక్కడ ఉన్నటువంటి నా బూతులలో ఉన్నటువంటి మరి అజర్ అలీ కానీ, మరి ముక్తార్ కానీ, మరి అఖిల్ కానీ, మరి షఫీ కానీ, అఫ్రోజ్ కానీ, అఫ్షా కానీ, ఆజం భాయ్ కానీ, అజం భాయ్ అజం అలీ సాబ్, ఆజం అలీ భాయ్, మరి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. వాళ్ళ వాళ్ళు కూడా చాలా కోఆపరేట్ చేస్తున్నారు గత పదిహేను రోజుల నుంచి. మరి అంతకుముందు కూడా మా మంత్రి గారు ఇక్కడ మరి వివేక్ గారు వివేక్ గారు ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి డివిజన్ ఇది. వివేక్ గారు కూడా ఇక్కడ సమస్యల మీద చాలా అవగాహన చేసుకున్నాడు, ఇక్కడ పరిస్థితులను కూడా చక్కదిద్దుతూ ఉన్నాడు. మరి మంత్రి గారి పర్యవేక్షణలో, వివేక్ గారి పర్యవేక్షణలో మరి ఇక్కడ ఉన్నటువంటి ఫహీం ఖురేషి గారు కానీ, మరి ఫహీం గారు కానీ, ఫుడ్ ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ కానీ, మరి అజ్మతుల్లా హుస్సేన్ వక్ఫ్ బోర్డు చైర్మన్ కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి అంతకుముందు వచ్చినటువంటి ఎక్స్ఎమ్మెల్యే రవీందర్ రెడ్డి గారు కానీ, మరి అందరూ కూడా మరి ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కృషి చేయడం వల్ల ఈరోజు కాంగ్రెస్ పార్టీ మంచి పరిస్థితిలోకి వచ్చింది. ఖచ్చితంగా విజయం సాధిస్తాం. ఇక్కడ ఈరోజు ముఖ్యమంత్రి పర్యటనతోని ఈ ప్రాంతంతోని విజయం ఖాయమైపోయింది కాంగ్రెస్ పార్టీ.
మీకు పూర్తిగా ఇక్కడ బాధ్యతలు ఇచ్చినారా ఈ బూత్లకు సంబంధించి బాధ్యతలు అని కూడా టోలీ చౌకీలో?
బాధ్యతలు ఇచ్చారు, బాధ్యతలను కూడా చాలా బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నాం. ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది.
ముస్లిం మైనారిటీ మహిళలు కూడా చాలా వరకు కొన్ని వేల సంఖ్యలో ఉన్నారు కదా.
మైనార్టీల మరి ముఖ్యంగా మహిళల మద్దతు చాలా బాగుంది కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే రేవంత్ అన్న చాలా పారదర్శకంగా మరి ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దుతూ సంక్షేమ పథకాలను అమలు చేస్తూ మరి ప్రజల మనసు చూరగొంటున్నారు. కాబట్టి అతి త్వరలో మూడు సంవత్సరాల పరిపాలన మాకు ఇంకా బాకీ ఉంది కాబట్టి మరి మహిళలు ఏదైతే ఆశిస్తున్నారో రెండు వేల ఐదు వందలు ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం. ఈ ముస్లిం మహిళల మనసును మేము అందరం కూడా అందరు కూడా ముస్లిం మహిళలు అందరూ కూడా వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉండేటట్టు మేము చూస్తాం.
కేటీఆర్ కూడా కేటీఆర్ కూడా రీసెంట్ గా ప్రచారంలో తీన్ పర్ కార్ హే బాకీ సబ్ బేకార్ హే అంటుండు కదా.
ఏమంటున్నారు?
అరే కేటీఆర్ రోడ్ షోలో బ్యాలెట్ బ్యాలెట్ పైన తీన్ పర్ కార్ హే బాకీ సబ్ బేకార్ హే అని చెప్పి ఆయన స్లోగన్లు ఇస్తున్నాడు.
కేటీఆర్ గురించి మీకు తెలియంది కాదు. ఈరోజు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పతనం కావడానికి ముఖ్య కారకుడు కేటీఆర్. ఆయన అహంభావంతోనే, ఆయన అహంకారంతోనే, ఓవర్ కాన్ఫిడెన్స్ ఈ రోజు ఆయన మాట ప్రతి మాట ఆయన దురహంకారానికి కారణం. కానీ కాంగ్రెస్ పార్టీ అట్లా లేదు. కాంగ్రెస్ పార్టీ పారదర్శకంగా ప్రజల మనస్సు గెలుచుకుంటూ ప్రజల పక్షాన నిలబడుతుంది. అలాంటి మాటలకు ప్రజలు విశ్వసించరు. అలాంటి మాటలు ఎవరు ప్రజలు చాలాసార్లు చూసిరు కేటీఆర్ను. ఆయన మాటలు కొత్త ఏం కాదు, ప్రజలకు విసిగిపోయిరు. ఒకసారి బొంద పెట్టిరు పార్టీని, మళ్ళా ఆ పార్టీకి ఓటేసే పరిస్థితిలో కా మరి ప్రజలు లేరు. ముఖ్యంగా రేవంత్ అన్న మీద నమ్మకంతో, రేవంత్ అన్న మీద అభిమానంతో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పక్షాన ఉన్నారు. మేము కూడా మరి రేవంత్ అన్న అభిమానులం అందరం కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మంచి గట్టి పట్టు సాధించడం నర్సాపూర్ నియోజకవర్గంలో జరుగుతుంది.
మొత్తానికి జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ విజయం అంటారు.
ఖచ్చితంగా నూటికి నూరు పాలు. మీరు చూడండి, మీరు ఫలితాలు వచ్చినాక, ఈ రోజు ముఖ్యం కాదు, మీరు ఫలితాలు వచ్చినాక చూడండి, ఖచ్చితంగా మేము ముప్పై వేల మెజార్టీతోని మేము విజయం సాధించబోతున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.